Hello friends, welcome back to our channel Inspire with Geetha. మరి ఇవాళ రెసిపీలో మనం కమ్మగా సైడ్ డిష్గా చేసుకునే పచ్చి పులుసును అనేది మీకు తయారు చేసి చూపిస్తానండి. మరి ఇది చేసుకోవడం చాలా చాలా సింపుల్. మరి ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కోలా తయారు చేస్తారండి. ఈ పచ్చి పులుసు వచ్చేసి కొంచెం కొంచెం టిప్స్ మనం యూజ్ చేసామంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపిస్తాను. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకున్నానండి. మంచిగా ఒకసారి అయితే నీట్గా వాటర్తో వాష్ చేసేసి మళ్ళీ మనం వాటర్ అనేది పోసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకసారి క్లీన్ చేసుకొని మనకి తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈలోగా మనకి చింతపండు అయితే నానుతుంది. అలాగే మనం ఇందులోకి వచ్చేసి ఫైన్గా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు రెడీ చేసి అయితే పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కూడా కట్ చేసుకోవచ్చు, మీకు ఎలా అయినా పర్వాలేదు, బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదండి, చింతపండు అనేది మనం మంచిగా ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసి పిసుకున్నట్టయితే మంచిగా పల్ప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వేరొక గిన్నెలో ఈ మొత్తం పల్ప్ అంతా మనం పిసుక్కున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు వాటర్ అంతా ఇందులోకి అయితే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం తగినన్ని వాటర్ అనేది కూడా పోసుకోవాలండి. ఎక్కువగా పుల్లగా ఉంటే బాగోదు కాబట్టి కొంచెం వాటర్ అనేది చూసి బ్యాలెన్స్ చేసుకోండి. మరి ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసి ఇందులో సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే నేను ఒక టూ స్పూన్స్ వరకు బెల్లం అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా తురిమి కొంచెం బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా మనం చాప్ చేసుకున్నాం కదా అవి, అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నట్టు ఒక్కసారి సాల్ట్ అనేది మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మరి దీనికి తాలింపు కోసం ఏమేమైతే నేను యూజ్ చేస్తానో కూడా మీకు చూపిస్తాను. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అనేది పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అనేది మనకి హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి అనేది నేను వేసుకుంటున్నాను. సో పోపు ఎప్పుడు మాడకుండా చూసుకోండి. లైట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి ఏదైనా సరే కర్రీ టేస్ట్ బాగుంటుంది. పోపు వల్లే మనకి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా నేను వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. లాస్ట్లో ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక రెండు మూడు మెంతులు అనేవి యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. సో ఆప్షనల్గా మీరు కావాలంటే యూజ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి లాస్ట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మనకు ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మరి ఇక్కడ ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని మనం ముందుగా పచ్చి పులుసు అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పోపు అనేది ఇందులో వేసేసుకోవాలండి. సాల్ట్ ఏమైనా సరిపోతే చూసి ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, పోపు అనేది వేసేసుకోవాలి. సో బిగినర్స్ అయినా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం పచ్చిగా ఉండే కొత్తిమీర ఉంటుంది కదా, ఫైన్గా చాప్ చేసి యాడ్ చేసుకోండి. సో ఇది కూడా ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇంతేనండి, చాలా సింపుల్గా పచ్చి పులుసు మన ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. సో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. సో బిఫోర్ that మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.